హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి egg puff, bakery style egg puff ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈజీగా ఇంట్లోనే చేసుకుందాం. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఎంతో టేస్ట్గా ఉండే ఎగ్ పఫ్ ఇంట్లోనే. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. దాంట్లో 2 కప్స్ గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి, చూసుకొని వేసుకోండి. సాల్ట్ పిండి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. అలాగే నేను 2 కప్స్ గోధుమ పిండి తీసుకున్నా కదా, మీకు ఇష్టమైతే 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు మైదా పిండి తీసుకోవచ్చు. అలాగే 2 కప్స్ మైదా పిండి కూడా తీసుకోవచ్చు. కానీ గోధుమ పిండి హెల్దీ కాబట్టి నేను 2 కప్స్ గోధుమ పిండే తీసుకున్నాను. అలాగే మీ దగ్గర ఏది ఉంటే అదే తీసుకోండి, కానీ గోధుమ పిండి హెల్దీ కాబట్టి తప్పకుండా తీసుకో. అలాగే ఇందులో కొంచెం వాటర్ పోసుకొని చూసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కాకుండా గట్టిగా కాకుండా కొంచెం స్మూత్గా కలిపి పెట్టుకోవాలి. ఇది మొత్తం బాగా ముద్దకొచ్చేలా బాగా కలుపుకోవాలి. పిండి కలిపే దాంట్లోనే క్రిస్పీగా ఉంటాయి. పిండి చూసుకొని బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా ముద్దకొచ్చేలా బాగా కలుపుకోండి. మీరు ఎంత బాగా కలిపితే ఎగ్ పఫ్స్ అంత టేస్టీగా వస్తుంది. స్మూత్గా ఇలా బాగా ప్రెస్ చేస్తూ ఇలా ఏలు పెడితే స్మూత్గా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. అలాగే 2 కప్స్ గోధుమ పిండికి దీంట్లో హాఫ్ కప్ వాటర్ పట్టింది, మీరు చూసుకొని తీసుకోండి. ఇది మొత్తం ఇలా కలిపి పెట్టాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం అండి, మూత పెట్టేసుకొని. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఉండాలి. అలాగే 4 ఎగ్స్ తీసుకున్నాను ఎగ్ పఫ్కి 4 ఎగ్స్. ఇవి దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసి ఈ ఎగ్స్ బాగా ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత ఎగ్స్ ఉడికిపోయినాయి. అలాగే పఫ్స్లోకి కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా బాండీ పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోనే కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోనే 4 చిన్న సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గితే సరిపోతుంది, మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఎందుకంటే ఎగ్ పఫ్స్లో ఇవి కొంచెం క్రిస్పీగా ఉంటేనే తినడానికి టేస్ట్గా ఉంటుంది కదా, అందుకని మరీ ఫ్రై వద్దు. ఇవి కొంచెం మగ్గింది. దీంట్లోనే కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసి కొంచెం బాగా ఇది మొత్తం బాగా కలుపుకోవాలి.
ఇలా వేయటం వల్ల ఇవి కొంచెం త్వరగా మగ్గుతుంది, అందుకని పసుపు సాల్ట్ వేసుకున్నాం. ఇవి కొంచెం మగ్గింది. అలాగే దీంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి, ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే ఇందులోనే కొంచెం కొత్తిమీర, 2 చిన్న సైజు టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకునేవి, ఇవి కూడా కొంచెం మగ్గాలి. ఇవి మొత్తం బాగా మగ్గితే సరిపోతుంది. అలాగే ఒక 10 నిమిషాల తర్వాత ఈ టమాటా బాగా మగ్గింది, ఇలా మగ్గితే సరిపోతుంది. అలాగే కొంచెం అల్లం చిన్నెల్లిపాయ పేస్టు, ఇది కొంచెం పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం టేస్ట్ కోసం బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా వేసుకోండి. అలాగే ఇది కొంచెం ఫ్రై అయింది. దీంట్లోనే నేను ఇందాక దీంట్లో కరివేపాకు వేయలేదు, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఇది లేత కరివేపాకు, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. కరివేపాకు త్వరగా ఫ్రై అవుతుంది కదా, అందుకని నేను ఇప్పుడు వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే మామూలు కరివేపాకు అయినా వేసుకోండి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిపోయింది. అలాగే దీంట్లో కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం టేస్ట్కి సరిపడా ఒక స్పూన్ కారం, ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. అలాగే ఇది మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఇది మొత్తం ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయితే చాలు. దీంట్లోనే కొంచెం చివరగా కొత్తిమీర వేసుకుందామండి. ఇది అయిపోయింది. దీన్ని గ్యాస్ ఆఫ్కుందాం. ఈ కర్రీ పక్కన పెట్టేసుకొని మిగతా ప్రొసీజర్ చూద్దాం రండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. 2 స్పూన్లన్నర గోధుమ పిండి తీసుకొని ఈ ఆయిల్లో ఈ గోధుమ పిండిని ఉండలు లేకుండా స్మూత్గా బాగా కలిపి పెట్టుకోవాలి. ఇది ఎందుకు అంటే మనం చపాతీలు చేసుకుంటాం కదా, చపాతీల పైన లేయర్ లేయర్గా వేసుకుంటాం కదా, ఎగ్ పఫ్ లేయర్గా రావాలి కదా, అందుకని ఇది ఆ చపాతీల పైన కొంచెం కొంచెం పూస్తూ చేసుకోవటం వల్ల చపాతీలు పొరల పొరలుగా స్మూత్గా క్రిస్పీగా బాగా వస్తాయి. అందుకని ఇది ఉండలేమి లేకుండా ఇలా స్మూత్గా కలిపి పెట్టుకోవాలి, పక్కన పెట్టుకుందాం. అలాగే మనం పిండి తీసుకుందామండి. పిండి బాగా ఫ్లఫీగా ఉంది, ఇలా ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి బాగా ప్రెస్ చేసుకొని తీసుకుందామండి. పిండి ఎంత బాగా కలుపుకుంటే ఎగ్ పఫ్స్ అంత క్రిస్పీగా వస్తాయి. ఈ పిండిని మనం తీసుకొని కొంచెం కొంచెంగా తీసుకొని ఒక చిన్న సైజు ముద్దలు చేసుకుందామండి. రౌండ్స్ బాల్స్లా చేసుకుందామండి. ఈ సైజు అయితే సరిపోతాయి. అన్నీ ఇలాగే చేసుకొని పెట్టుకుందామండి. అన్నీ అలా చేసి పెట్టుకున్న తర్వాత నేను ఫ్లోర్ మీదే పొడిపిండి చల్లి ఆ చపాతీని కొంచెం అలా ప్రెస్ చేసుకుంటూ ఇలా చేసుకున్న తర్వాత చపాతీ కర్ర తీసుకొని బాగా ఎంత వీలైతే అంత పలసగా చపాతీని పలసగా బాగా చేసుకోవాలి. ఎంత వీలైతే అంత పలసగా బాగా చేసుకోండి. ఇలాగే చపాతీ అంతా తిప్పుకుంటూ రౌండ్గా వీలైనంత పలసగా బాగా స్మూత్గా చేసుకోండి. చపాతీని మొత్తం ఇలా చేసి ఇలా బాగా పలసగా చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా మరీ పలసగా కాదు, మరీ తిక్కుగా కాదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఈ సైజు ఉంటే సరిపోతుంది. అన్ని చపాతీలు ఇలాగే చేసుకొని పెట్టుకోవాలి. మొత్తం నేను 8 చపాతీలు చేసుకున్నాను. ఇవి ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక్కొక్క చపాతీని తీసుకొని ఈ ఫ్లోర్ పైన వేసుకుందామండి.
ఇలా చపాతీ తీసుకొని జాగ్రత్తగా ఫ్లోర్ పైన పరుచుకుంటూ ఒక్కొక్క చపాతీని ఇలా పరుచుకుంటూ నీట్గా సర్దుకొని దీని మీద మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాంగా ఆ మిశ్రమం వేసుకుంటూ కొంచెం కొంచెంగా ఇదంతా వేసి మొత్తం చేత్తో బాగా కలిసేలా ఇలా చేత్తో మొత్తం సరిగా అనాలి. మొత్తం చపాతీ అంతా వచ్చేలా నీట్గా చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల చపాతీలు పొరలు పొరలుగా వస్తాయి. ఏ చపాతీకి మర్చిపోకూడదు, కంపల్సరీ 8 చపాతీల పైన ఇలాగే వేయాలి. అలాగే రెండో చపాతీ తీసుకుందామండి. దాన్ని కూడా సేమ్ అలాగేను సమానంగా పరుచుకోవాలి. ఇలా కొంచెం హోల్ పడ్డా పర్లేదు, అది సరి చేసుకుంటే సరిపోతుంది. కొంచెం నీట్గా వేసుకొని దానిపైన సేమ్ ఇలాగే మళ్ళీ అన్నీ వేసుకొని మొత్తం చేత్తోనే మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగే చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగే అన్ని చపాతీలు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నేను వేసేది 8వ చపాతీ. అన్నీ ఎందుకు చూపించలేదంటే బోరుగా ఉంటుందని నేను అన్నీ చూపించలేదు. ఫస్ట్ది సెకండ్ది ఎలా చేసాం సేమ్ అన్నీ అలాగే. ఇది 8వ చపాతీ, ఇది కూడా ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు మనం 8 పొరలు వేసుకున్నాం. ఈ పొరలన్నీ ఇలాగే బాగా చేసుకోవాలి. చివరిగా దీనిపైన కొంచెం పొడిపిండి చల్లుకుందామండి. అన్ని చపాతీల మీద కూడా ఇలాగే చల్లుకోవచ్చు, కానీ అలా కూడా బాగా వస్తుంది, ఇలా కూడా బాగా వస్తుంది. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా చేసుకున్న వీటిని చాక్తో ఎక్స్ట్రా ఉంటుంది కదా, అదంతా కట్ చేసుకుందామండి. మొత్తం ఎక్స్ట్రా పార్ట్ అంతా తీసేసుకోవాలి. ఇదేం వేస్ట్ కాదు. తర్వాత మళ్ళీ దీన్ని కూడా మనం చపాతీలా చేసుకొని సేమ్ ఇలాగే చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు. ఏది వేస్ట్ కాదు. ఇలా 4 సైడ్లు ఇలాగే కట్ చేసుకొని మంచిగా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అంతా ఇలా బాగా కట్ చేసుకున్న తర్వాత ఇవి పీసెస్గా కట్ చేసుకుందామండి. మొత్తం 9 పీసులుగా కట్ అవుతుంది. నేను చేసిన ఈ చపాతీలు నాకు 9 పీసులు వచ్చినాయి. మొత్తం ఒక 9 పీసులు వచ్చేలా ఇలా చాకుతో చూసుకొని సైజుని బట్టి కట్ చేసుకోండి. నాకైతే 9 పీసులు వచ్చినాయి. 8 చపాతీలకి 9 పీసులు వచ్చినాయి. ఇలా అన్నీ తీసుకోవాలి. చూడండి, మనం వేసిన 8 చపాతీ పొరలు ఎలా కనిపిస్తున్నాయో కెమెరాలో సరిగ్గా కనిపించట్లేదు, కానీ బాగా వచ్చినాయి. 8 పొరలు కనిపిస్తుంది. మనం ఎగ్ పఫ్ చేసుకున్నప్పుడు ఇలాగే ఈ పొరలన్నీ వస్తాయి. ఇవన్నీ పక్కన పెట్టేసుకుందామండి. అలాగే ఈ మొత్తాన్ని కొంచెం అన్ని పీసులు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో మొత్తం ఇవన్నీ వేసుకొని మనకు కావాల్సిన ఒకటి మాత్రం తీసుకొని దాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. అలాగే చపాతీ కర్ర తీసుకొని కొంచెం ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా కొంచెం స్లోగా అలా అంటే సరిపోతుంది. అలాగే దీనిపైన కొంచెం పొడిపిండి వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా కొంచెం పొడిపిండి వేసుకొని అలా లైట్గా చేయాలి, మరీ ఎక్కువ ప్రెస్ చేయకూడదు, లైట్గా మాత్రమే చేసుకోవాలి. ఇలా అన్ని చపాతీలు చేసుకొని పెట్టుకోవాలి.
అలాగే ఇంకో పీస్ కూడా ఇలాగే పొడిపిండి చల్లుకుంటూ కొంచెం ప్రెస్, మరీ ఎక్కువ ప్రెస్ చేయకుండా లైట్గా ఇలా చేసుకుంటూ కెమెరాలో చూపిస్తున్న విధంగా ఇలా లైట్గా చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక ఎగ్ తీసుకొని మధ్యలో కట్ చేసుకోవాలి. అలాగే అన్ని ఎగ్స్ ఇలాగే కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే మనం ఇందాక చేసి పెట్టుకున్నాం కదా, ఆ చపాతీ తీసుకొని ఇలా కొంచెం కర్రీ వేసుకోవాలి, మిడిల్లో వేసుకోవాలి. ఈ కర్రీ మొత్తం వేసుకొని దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న హాఫ్ ఎగ్ ఉంది కదా, ఆ ఎగ్ పెట్టుకొని ఇలా లోపల ఒక పొర ఉంటుంది కదా, దాన్ని చిన్నగా లైట్గా తీస్తూ ఆ ఎగ్ మొత్తం కవర్ చేయాలి. ఎందుకు అంటే మనం డీప్ ఫ్రై కదా చేసేది, ఎగ్ పఫ్ ఓవెన్లో కాదు, డీప్ ఫ్రై చేస్తున్నాం. ఆ కర్రీ మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లో పడకుండా ఇలా ఎగ్ మొత్తం కవర్ చేస్తే ఎగ్ పఫ్ బాగా నీట్గా వస్తుంది. చాలా జాగ్రత్తగా ఒక పొర తీసి ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం రిస్కే, కానీ ఇలా చేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ అంతా లోపలే ఉంటుంది. అయిపోయింది. ఇలా ఇటు సైడ్ నుంచి ఒకటి, అలా మరి ఇంకోటి సైడ్ నుంచి అట్లా కవర్ చేసుకోవాలి. మధ్యలో కొంచెం వాటర్ తడుపుకుంటూ ఇలా కరిపించుకోవాలి, లేకపోతే ఆయిల్ వేసినప్పుడు విడిపోతుంది. ఈ వాటర్ తీసుకొని ఇలా కరిపించుకోవాలి. అలాగే అన్ని ఎగ్ పఫ్స్ ఇలా చేసుకొని పెట్టుకోవాలి. మొత్తం చేసి పెట్టుకున్న తర్వాత అన్ని ఎగ్ పఫ్స్ ఇలాగే నీట్గా కవర్ చేసుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు ఊడిపోకుండా ఉంటాయి. మొత్తం ఇలా చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు డీప్ ఫ్రైకి బాండీ పెట్టుకుందామండి. ముందుగా ఒక బాండీ పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేద్దామండి. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడయింది. అలాగే దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఒక్కొక్క ఎగ్ పఫ్ జాగ్రత్తగా వేసుకోవాలి. సిమ్లో మాత్రమే ఈ ఎగ్ పఫ్స్ ఫ్రై చేసుకోవాలి. చూసుకొని మీరు కూడా సిమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. ఒక సైడు ఫ్రై అయిన తర్వాతే మరో సైడు తిప్పుకోవాలి. చూసుకొని జాగ్రత్తగా ఓపిక్గా సిమ్లో మాత్రమే ఎగ్ పఫ్స్ తయారు చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పఫ్స్ మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అలాగే ఎగ్ పఫ్స్ ఫ్రై అయినాయి, ఒకవైపు ఫ్రై అయినాయి. చిన్నగా దీన్ని తిప్పుకుందామండి. చాలా ఈజీ, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే అన్ని ఎగ్ పఫ్స్ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రెండు సైడ్లు ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అయితే చాలు, ఇవి తీసుకుందామండి. ఇలాగే అన్ని ఎగ్ పఫ్స్ని మీరు కూడా చాలా ఈజీగా ఇంట్లోనే తప్పకుండా చేసుకోండి. ఇవైతే ఫ్రై అయిపోయినాయి, తీసుకుందామండి. ఒక ప్లేట్లోకి వేసుకొని పెట్టుకుందామండి.
ఎంతో టేస్టీగా ఉండే బేకరీ స్టైల్ ఎగ్ పఫ్స్ ఇంట్లోనే అన్నీ ఇలా చేసి పెట్టుకున్నాం కదా, చూస్తుంటేనే నోరూరుతుంది. పైన క్రిస్పీగా, లోన జ్యూసీగా. ఇవి ఎలా వచ్చినాయి ఒకసారి కట్ చేసి చూద్దామండి. అలాగే కట్ చేసుకొని చూద్దాం. చాలా బాగా వచ్చినాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.